మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలోని పాటు మీది ఆలయమందు సీతారాముల కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా వైభవోపేతంగా జరిపించినటువంటి ఆర్యవైశ్య సంఘం మండల ఆర్యవైశ్య సంఘం బిడ్డల అనిల్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని పెద్దలు, కార్యవర్గ సభ్యులు, సత్సంగ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొంది కార్యవర్గానికి కూడా వారి యొక్క అభినందనలు తెలియజేసి రిపోర్టర్ భద్రాచారి ఈ కార్యక్రమంలో గోప నాగేశ్వరరావు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కల్లూరు నాగేంద్ర ఆచారి కూడా పాల్గొన్నారు.
వసంతలక్ష్మీ భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
శ్రీరంగే గరుడాచలే జనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరివరౌ నారాయణాక్షాచలే లోకాలోక మహాచలే జనగిరౌ పుణ్యాచలే శాశ్వజౌ పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీ శోభాంగీ విమలేశ్వరి విమలిని నారాయణీ శ్రీ సతీ పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
లగ్నే సావధాన. శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాంబరరత్నభూష సావధాన సుముహూర్తే.